ప్రముఖ కార్టూనిస్టులు రాసిన జోకుల్ని నేను చిన్ని చిన్ని కథల రూపంతో భావం చెడకుండా చెప్పడం జరిగింది. మీరందరూ విని ఆనందిస్తారని అనుకుంటూ sai bharati kadha manjushaaనికి స్వాగతం.
ముకుందం వాకిట్లో కూర్చుని పేపర్ తిరిగేస్తున్నాడు. ఇంతలో గంగా భగీరథి సమానురాలైన సుబ్బాయమ్మ గారు, అదేనండి వాళ్ళ అమ్మగారు, భయంతో రొప్పుతూ తల మీద చెంగేసుకొని పరుగు పరుగు. ఏంటా అని చూద్దురు కదా, పాలెంకడు బర్రె మీదెక్కి భుజం మీద కర్రకి పాలకాన్ తగిలించుకొని రావటంతో సుబ్బాయమ్మ పరుగే పరుగు. ఒసేవమ్మ, యమధర్మరాజు కాదే మన పాలెంకడు అన్నాడు. అప్పటికి కానీ సుబ్బాయమ్మ గారి గుండెదడ తగ్గలేదు. అయినా మీ పిచ్చిగాని సుబ్బాయమ్మ గారు పరిగెడితే మాత్రం చావు ఆగుతుందా చెప్పండి. ఏరా రవి, శ్రావణ మాసం వస్తే చాలు అమ్మాయిలందరూ గుడికెందుకు వెళ్తారా అన్నాడు. మంచి మొగుడు దొరకాలని మొక్కుకునేందుకు అన్నాడు రాఘవ. మరి పెళ్ళైన ఆడవాళ్ళు అంటూ మళ్ళీ ప్రశ్నించాడు రవి. ఓ అదే, నేనేమి అడిగాను నువ్వేమి ఇచ్చావు అని నిలదీయటానికి అంటూ నవ్వుతూ చెప్పాడు. అడగాల్సిందే మరి. ఆండాళ్ళు వాళ్ళ ఆయనతో కూరగాయలు కొట్టుకు వెళ్ళింది. 4-5 రకాల కూరగాయలు తీసుకొని డబ్బులు ఇచ్చి కూరగాయలు ఇవ్వమనగానే ఇక్కడ క్యారీ బ్యాగులు ఇవ్వరండి అంటూ చావు కబురు చల్లగా చెప్పాడు. అంతే, ఆండాళ్ళకి మెరుపులాంటి ఆలోచన వచ్చి భర్తతో షర్టు విప్పించేసి, ఇక్కడ క్యారీ బ్యాగులు ఇవ్వరని మాకేం తెలుసు, ఇందా కూరగాయలు ఈ షర్ట్లో మూట కట్టివ్వండి అంటూ ఇచ్చింది. వెనకటి రోజుల్లో అయితే బజార్ వెళ్తుంటే ఆడైనా మగైనా ఓ బుట్టో చేతి సంచినో పట్టుకెళ్ళేవాళ్ళు. దిక్కుమాలిన క్యారీ బ్యాగులు వచ్చాక పట్టుకెళ్ళటమే మానేశారు. షాపులో క్యారీ బ్యాగులు ఇవ్వకుండా ఉండటం కాదు, స్వచ్ఛందంగా ఎవరికి వారే బయటకు వెళ్ళేటప్పుడు చేతి సంచి తీసుకుని వెళదాం. ఏమంటారు మరి? చింటుగాడు పరుసులోంచి డబ్బులు కొట్టేస్తుండగా సుందరి చూసి కోప్పడగానే వేలడంత లేని చింటుగాడు ఎంత ఎత్తున గయ్యమని, నువ్వైతే నాన్నగారి జేబులోంచి డబ్బులు కొట్టేస్తావు కానీ నేను నీ పర్సులోంచి డబ్బులు తీసుకుంటే అలా చూస్తావే, నన్ను కొడతావే అనగానే నిలువు గుడ్లేసింది సుందరి. కొంపల్లో చాలామంది ఆడాళ్లకు పరమ నికృష్టమైన అలవాటండి బాబు భర్తల జేబుల్లోంచి డబ్బులు తీయటం. ఎందుకలా అని ఎవరైనా అడిగితే శుద్ధపూసలు ఆయనకి ఈ మధ్య గుర్తుండటం లేదు, అందుకే నేను దాపెడుతున్నా అని ఒక అమ్మ, ఎన్నుంటే అన్నీ అవజేస్తాడు అందుకే ఇలా దొంగతనం అని ఓ ఇల్లాలు సమాధానాలు. అయినా మనిషికి దొంగతనం ఇంకోతనం అదేనండి బాబు, నా నోటితో నేను చెప్పలేను, ఉండకూడదండి బాబు. అవే పిల్లలకు కూడా వస్తాయి మరియు అనుసరిస్తారు. తస్మాత్ జాగ్రత్త అండి మరి.
డాక్టర్ గారికి ఒక గృహిణి ఫోన్ చేసి, మా వారు రోజు ఆఫీస్కి 2 మాస్కులు, ఫేస్ షీల్డ్ పెట్టుకుని వెళ్తారు. ప్రతి అరగంటకోసారి శానిటైజర్తో చేతులు శుభ్రం చేసుకుంటారు. ఆఫీస్ నుండి వస్తూనే వేడి నీళ్ళతో ఉప్పు పసుపు వేసి కాళ్ళు చేతులు కడుక్కోమని అందిస్తానండి. ఆ తర్వాత బట్టలు డెట్టాలతో ఉతుక్కుంటారండి. వేపరైజర్తో ఆవిరి పడతారు. వెంటనే పసుపు నిమ్మకాయ రసం కలిపిన గోరువెచ్చటి నీటితో శుభ్రం చేసుకుంటారండి గొంతు. తర్వాత వేడి నీళ్ళలో స్నానం చేస్తారండి. రాగానే అల్లం, ధనియాలు, జీలకర్ర పొడితో కాచిన వేడివేడి కషాయం ఇస్తానండి. మరి ఇంకేమైనా జాగ్రత్తలు తీసుకోమంటారా అని అడగగానే, ప్రపంచంలో ఉన్న వింతలన్నీ మీ ఇంట్లోనే ఉన్నాయి తల్లి, ఇంత చేసినా మీకు ఇంకా సంతృప్తిగా లేదంటే ఓ పని చేయండి అనగానే, చెప్పండి డాక్టర్ అంది ఆతృతగా. మీ ఆయన్ని ప్రెషర్ కుక్కర్లో పెట్టి 4 విజిల్స్ తర్వాత బయటికి తీయండి అని ఫోన్ పెట్టేశాడు. అంతే, నిలువు గుడ్లు పడి ఫోన్ వంక పిచ్చి పట్టిన దానిలో చూస్తూ ఉండిపోయింది పాపం ఆ గృహిణి. రత్తాలు వాళ్ళ ఆయన చంద్రన్నకు అన్నం పెట్టింది. పుష్పాలోలా మాటి మాటికి తగ్గేదేలే అంటూ అన్నం తింటున్నాడు. ఇదో అట్ట సీటికి మాటికి తగ్గేదేలే అనకు మామ, గడ్డంలో పేలన్నీ పళ్ళెంలో పడుతుండ్లే అంటూ విసుక్కుంది. అసలు రత్తాలకేం తెలుసు వాడు దురద పెట్టి తగ్గేదేలే అంటున్నాడని. పేలంటే గుర్తుకొచ్చింది సుమి, ఓసారి కర్మకాలి వనభోజనాలకని వెళ్ళాను. ఓ తల్లి ఇద్దరు ఆడపిల్లల్ని, పెద్దవాళ్ళేనండి, ఇంజనీరింగ్ చదువుతున్నారు, తీసుకొని వచ్చింది. నా పక్కనే కూర్చుంది. చూద్దును కదా ఆకాశంలో పక్షులు విహరిస్తున్నట్టు వాళ్ళ తలల్లో పేలు. ఇక చూడండి, వాంతి వచ్చినంత పని అయింది నాకు. వాళ్ళ పక్కన కూర్చున్న పాపానికి నా తలలో కూడా 2-3 పడ్డాయి. సాయంకాలం ఇంటికి వచ్చి దువ్వి వాటిని చంపేదాకా గోకుడే గోకుడు. ఇదండి పేలగోల.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా వీక్షిస్తున్న వారు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ మరిన్ని మంచి వీడియోలతో మరో రోజు మీ ముందుంటాను. అంతదాకా సెలవు.